టాలీవుడ్ ఇండస్ట్రీ నీ ఒక్కడి సొంతం కాదు డార్లింగ్, నీ పని అయిపోయిందంటూ డార్లింగ్ ప్రభాస్పై సెన్సేషనల్ కామెంట్ చేశారు icon star Allu Arjun. Prabhas, Allu అర్జున్లు ఎలాంటి సన్నిహితంగా ఉంటారో మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం most awaited pan Indian movie Kannappa, Manchu Vishnu dream project ఇది. భారీ అంచనాల మధ్య అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు కలెక్షన్ కింగ్ మోహన్ బాబు. ఇందులో మంచు విష్ణు కథానాయకుడిగా నటిస్తుండగా అక్షయ్ కుమార్, ప్రభాస్, మోహన్ లాల్, మధుబాల, కాజల్ అగర్వాల్ కీలక పాత్రలో నటిస్తున్నారు. ఈ చిత్రానికి మహాభారతం సీరియల్ ఫేమ్ ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రంలో అగ్ర హీరోలు ముఖ్య పాత్రలు పోషిస్తుండటంతో ఈ సినిమాపై హైప్ క్రియేట్ అవుతూ వస్తుంది. ఇప్పటికే అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ సినిమా జూన్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. ఈ కార్యక్రమంలో తాజాగా ఈ మూవీ నుంచి ట్రైలర్ను విడుదల చేసింది చిత్ర బృందం. తాజాగా విడుదలైన ఈ ట్రైలర్ ఆద్యంతం ఆకట్టుకుంటుంది. ఇందులో తిన్నడుగా విష్ణు రుద్ర పాత్రలో ప్రభాస్ కనిపించిన తీరు అందరినీ ఆకట్టుకుంటుంది. ఇదలా ఉంటే ఈ ట్రైలర్ చూసిన చాలామంది సినీ సెలబ్రిటీలు సైతం తమ అభిప్రాయాలని సోషల్ మీడియాల వేదిక ద్వారా స్పందిస్తున్నారు. అల్లు అర్జున్ ఇలా కామెంట్ చేయడం ఏంటి అని అందరూ ఆశ్చర్యం వ్యక్తపరుస్తున్నారు. ఫ్యాన్స్ అయితే పూర్తి వివరాలు తెలుసుకోవాల్సిందే అన్నట్లుగా చూశారు. ట్రైలర్ రిలీజ్ అయిందని తెలుసుకున్న ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ వీక్షించారు. బన్నీ వెంటనే స్పందిస్తూ టాలీవుడ్ ఇండస్ట్రీని ఒక్కడి సొంతం అనుకుంటున్నావా, ఇండస్ట్రీని ఊపేస్తున్నావా అంటూ ఇండస్ట్రీ వర్గాలన్నింటినీ తన గుప్పెట్లో పెట్టుకున్నాడనే చెప్పుకొచ్చాడు. హాలీవుడ్ రేంజ్ సినిమాను తలపించేలా ప్రభాస్ని చూపించారు. ప్రభాస్ కనిపించిన తీరు అందరికీ మెంటలెక్కిపోవాల్సిందే అంటూ icon star Allu Arjun darling ప్రభాస్పై shocking comment చేశారు. ప్రస్తుతం ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.